నర్సరావుపేటలో టీడీపీ వైసీపీ శ్రేణుల ఘర్షణ, వాహనం దగ్ధం. ఓటరును కొట్టిన తెనాలి ఎమ్మెల్యే, తిరిగి చెంపదెబ్బ కొట్టిన ఓటరు. పోలింగ్కు ముందే రెంటాలలో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు కర్రలు, కత్తులతో దాడి. దొండపాడులో ఎంపీ లావూర్ కారుపై రాళ్ల దాడి. గురజాల ఎమ్మెల్యేపై దాడికి యత్నం, రక్షించిన అనుచరులు. ముప్పాలం మండలం చాగంటిపాలెంలో కన్నా అంబటి వర్గీయుల ఘర్షణ. కాకుమాను, తెనాలిలో వర్షంలో కూడా టీడీపీ వైసీపీ బాహాబాహి. మాచర్ల మండలం జెట్టిపాలెంలో ఈవీఎంలను పగలగొట్టిన దుండగులు. గుంటూరు కొరటేపాడులో పోలీసుల లాఠీచార్జ్. క్రోసూరు మండలం దొడ్డేరులో టీడీపీ వైసీపీ శ్రేణులు బాహాబాహి. వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డిగూడెంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిపై దాడి. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో గత రాత్రి జనంపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో ఎదురు తిరిగిన జనం రాళ్లతో దాడి చేసి పోలీసులను పరిగెత్తించారు. దీంతో నిన్న రాత్రి దర్శిలో ఉద్రిక్తత నెలకొంది. కాగా మధ్యాహ్నం పోలింగ్ సమయంలో నగర పంచాయతీ పరిధిలోని 132 పోలింగ్ బూత్లలో దర్శి 2వ ward TDP councillor Vemireddy Chennareddy polling బూత్లో నానా హంగామా సృష్టించి ఈవీఎంలను పగలగొట్టారు.
4 తారీఖు రావాలని చెప్పేసి.